గతంలో ఒక ఆనవాయితీ ఇస్తూ ఉంది కరీంనగర్ జిల్లా.
లా కాలేజీకి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటున్నారు కదా, లా కాలేజీకి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తర్వాత సామాజిక న్యాయశాఖ మంత్రిత్వ శాఖ వాళ్ళు అనుమతి ఇవ్వాలి.
అవును, గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ ఈ సమావేశంలో నాతో పాటు గౌరవ కార్పొరేటర్ చంద్రమౌళి గారు, వంగల పవన్ గారు, అదేవిధంగా దుర్శేడ్ అనూప్ కుమార్ గారు, కొండపల్లి సతీష్ గారు, రెక్కల వేణు గారు, బీజేపీ నాయకులు కటకం లోకేష్ గారు, అందె మహేష్ గారు, భాస్కర్ గారు, రాజ్ ప్రభాకర్ గారు, ముండయ్య గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సురేందర్ గారు, అనుదీప్ గారు, సాయి గారు, హమీద్ గారు, దానా గారు, మరి ఇతర బీజేపీ నాయకులు పాల్గొంటూ ఉన్నారు. కరీంనగర్ నగర ప్రజలు చాలా రోజులుగా మరి విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఏదైతే క్రీడారంగం పట్ల ఎంతో మక్కువ ఉండి క్రీడల్లో ప్రావీణ్యం సంపాదించాలని చెప్పి ఆలోచన ఉండి అవకాశాలు లేక చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్న దుష్ విషయాన్ని గౌరవ మంత్రి బండి సంజయ్ గారు నిన్న మరి కేంద్ర క్రీడలు యువజన సర్వీసులు శాఖ మాతి మంత్రి మన్సుఖ్ మాండవ్య గారి దృష్టికి కరీంనగర్ నగరంలో ఉన్న అంబేద్కర్ స్టేడియం చాలా రోజులుగా మరి ఎలాంటి క్రీడాకారులకు సరైన వసతులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే క్రీడా సదుపాయాలు కల్పించాలని చెప్పేసి అని కరీంనగర్ నగరంలో ఉన్న అన్ని స్కూల్స్కు సంబంధించి, అన్ని కాలేజీలకు సంబంధించి ఏదైతే యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు పాలు పంచుకునే విధంగా మంచి సింథటిక్ ట్రాక్ను నగర ప్రజలకు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ సింథటిక్ ట్రాక్ను అందుబాటులోకి తేవాలని చెప్పేసి అని, అదేవిధంగా రాత్రిపూట కూడా క్రీడలు నిర్మించుకోవడానికి సదుపాయంగా ఉండడానికి మంచి ఫ్లడ్ లైటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, ఏదైతే స్టేడియం మీద కనోపి ఎండాకాలంలో కావచ్చు, ఏదైనా క్రీడలు జరిగిన సందర్భంలో ప్రేక్షకులకు కావచ్చు, క్రీడాకారులకు కావచ్చు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి మంచి కనోపి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మరి వారు నిన్న కేంద్ర మంత్రి గారిని కలిసిన వెంటనే వారు పూర్తి స్థాయిలో హామీ ఇచ్చి బ్రహ్మాండంగా డిపిఆర్ త్వరగా జిల్లా యంత్రాంగం ద్వారా పంపిస్తే వెంటనే శాంక్షన్ ఇస్తామని చెప్పేసి అని వారు హామీ ఇచ్చినందుకు, ఆ సమావేశంలో నేను కూడా పాల్పంచుకున్నందుకు నేను నగర ప్రజల అందరి పక్షాన మరి కేంద్ర క్రీడా మరియు యువజన సంఘ శాఖ మంత్రులు మన్సుఖ్ మాండవ్య గారికి, కేంద్ర మంత్రివర్యులు స్థానిక పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారికి అందరి పక్షాన, నగర ప్రజలందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే క్రీడలు అనేటివి మనిషి యొక్క జీవితంలో ఒక భాగం. మరి ఆడాలని ఆలోచన ఉన్నా, పాల్గొనాలని ఆలోచన ఉన్నా సరి అయిన సదుపాయాలు లేకపోవడం వల్ల మరి చాలామంది కూడా మధ్యలోనే వదిలిపెట్టేసి మరి డ్రాప్ అవుతూ ఉన్నారు. కాబట్టి కరీంనగర్ జిల్లాకు పేరు రావాలన్నా, తెలంగాణ రాష్ట్రానికి పేరు రావాలన్నా మరి సౌకర్యాలు అనేటివి ముఖ్యం. కాబట్టి దాదాపు ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి మరి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు ఇద్దరు మంత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను నగర ప్రజల పక్షాన. గతంలో కూడా స్మార్ట్ సిటీ ద్వారానే ఇండోర్ స్టేడియం అభివృద్ధి కావచ్చు, ఇండోర్ స్టేడియంకి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చే ఆధునీకరణ చేయడం, మంచి బ్రహ్మాండమైన బాస్కెట్బాల్ కోర్ట్స్ అందుబాటులోకి తీసుకురావడం, హాకీ స్టేడియం హాకీ గ్రౌండ్ కూడా మరి లైటింగ్ ఏర్పాటు చేయడం, మరి ఇతర సౌకర్యాలన్నీ కూడా స్మార్ట్ సిటీ కింద బండి సంజయ్ గారి నేతృత్వంలోనే మరి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అదనంగా ఈ సదుపాయాలు రాబోతూ ఉన్నాయి కాబట్టి నగర ప్రజలకు ఎంతో చాలా చక్కటి ఒక మంచి వార్త అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి ఇంత ఇంత చొరవ తీసుకున్నటువంటి మంత్రి బండి సంజయ్ గారికి నగర ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒకవైపు. ఇంకోవైపు ఒకరేమో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మంత్రి, ఒకరేమో గతంలో రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి నాయకులు ఇద్దరు కూడా నగర ప్రజలను మంచినీటికి సంబంధించి తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ కరీంనగర్ నగరంలో లోవర్ మానేరు డ్యామ్ ఉన్నప్పటికీ కూడా కరీంనగర్ నగరానికి సంబంధించి పూర్తి స్థాయిలో నీరు అందుబాటులో ఉంచాలని గతంలో ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా గతంలో మంత్రిగా ఉన్నప్పుడు వారు పాటించలేదు, మరి ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఈ మంత్రి గారు కూడా మరి పాటించడం లేదు. దీనివల్ల అన్ని సౌకర్యాలుండి దాదాపు నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు అమృత్ వన్లో వెచ్చించి కొత్తగా రిజర్వాయర్లు నిర్మించుకొని, కొత్తగా పైప్ లైన్లు ఏర్పాటు చేసుకొని అన్ని రకాలుగా కూడా మో యాంత్రి యాంత్రికలు కూడా యంత్రాలు కూడా ఏర్పాటు చేసుకొని, మోటార్లు ఏర్పాటు చేసుకొని గత నాలుగున్నర సంవత్సరాలుగా డైలీ వాటర్ ఇచ్చినటువంటి కరీంనగర్ నగరాన్ని ఈరోజు ప్రజలు నీటి కోసం ఎదురు చూసేలా చేసినటువంటి నాయకులు వీళ్ళిద్దరు. ముందుగా వీళ్ళిద్దరూ నగర ప్రజలకు ఏ విధంగా నీళ్లు తాగేయాలి, ప్రతిరోజు నీరు తాగేయాలని ఆలోచన చేయాలి తప్పితే ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు ఎందుకోసం వెచ్చించినట్టు, మళ్ళీ ఇప్పుడు నూట నలభై ఏడు కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి రెండో విడత అమృత్ టూలో. అంటే దాదాపుగా రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు నగర ప్రజలకు డైలీ వాటర్ ఇవ్వాలని చెప్పేసి అనేది ఆ ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమృత్ వన్లో అమృత్ టూలో నిధులు కేటాయించి మరి ప్రజల దాహార్తి తీర్చడానికి ప్రయత్నం చేసి ఒకవేళ నిధులు కేటాయిస్తే నీళ్లు అందుబాటులో లేకుండా చేసినటువంటి నాయకులు ఎవరు? నగర ప్రజలకు నీళ్లు అందుబాటులో లేకుండా ఎండాకాలం పూట నీళ్ళు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితిలో నెట్టిన నాయకులు మరి సమాధానం చెప్పాల్సిందిగా నేను నగర ప్రజల పక్షాన, భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు డ్యాంలో five point eight T M C water పెట్టుకొని డైలీ వాటర్ ఇయ్యరాని పరిస్థితిలోకి నెట్టివేసింది మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? మరి కిందికి నీళ్లు పోతున్నాయని తెలిసి కూడా నీళ్లు మొత్తం కిందికి పోయేదాకా కూడా మాట్లాడకపోవడానికి ప్రస్తుత శాసనసభ్యుడు, ప్రస్తుత మంత్రికి ఏ విధంగా రెస్పాన్సిబుల్ కాదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నీళ్ళన్నీ కిందికి వదిలిన తర్వాత ఈరోజు వచ్చి మాటలు మాట్లాడుతూ ప్రజలు తప్పుదో పట్టించే ప్రయత్నం చేయడం చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మిడ్ మానేరు డ్యాంలో నీళ్లు లేవు. ఈ నెల ఆరో తారీఖు వరకు కూడా కిందికి నీళ్లు వదలాలని ప్రణాళిక రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇరవై ఐదు వందల క్యూసెక్కులు కింద పైకి వస్తూ ఉంటే ఇరవై ఐదు వందల క్యూసెక్కులు కిందికి పోతా ఉన్నాయి.
ఈరోజు ఫైవ్ పాయింట్ ఎయిట్ టీఎంసీలో దాదాపు రెండున్నర టీఎంసీల వరకు కూడా సిల్ట్ ఉన్నదని చెప్పేసి రా కేంద్ర ప్రభుత్వమే టెండర్లు పిలిచింది, రాష్ట్ర ప్రభుత్వమే టెండర్లు పిలిచింది సిల్ట్ తీయాలని చెప్పేసి అని. ఒకవైపు సిల్ట్ ఉంది, సిల్ట్ తీయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే టెండర్లు పిలుస్తుంది. ఒకవైపు డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు తీసుకుపోయే పరిస్థితి, డ్యామ్ను తీసుకుపోయే పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది. ఇది ఏ విధంగా ద్వంద్వ నీతి అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మూడు టీఎంసీల వాటర్ తోటి ఒక మంత్రి అంటాడు పైకి వెళ్ళి మూడు టీఎంసీలు వస్తాయని. ఏడికి వస్తే పైకి వెళ్ళి మూడు టీఎంసీలు నీళ్లు మిడ్మానేరులో నీళ్లు ఉంటాయి కదా వర్షానికి. ఉన్న నీళ్లు కిందికి వదలడం ఎందుకు, పైన నీళ్లు లేకుండా ఈ పరిస్థితి తీసుకురావడం ఎందుకని చెప్పి కూడా నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నా. ఎవ్వరు కూడా నీళ్ల గురించి రాజకీయాలు చేయడం లేదు. ఇక్కడ నీళ్ల విషయంలో రాజకీయాలు చేసినటువంటి పరిస్థితి మాకు ఎవరికి లేదు. మేము అడిగేదల్లా ఏదైతే ఇంత డబ్బు, ఇన్ని వందల కోట్ల రూపాయల డబ్బు పెట్టి డైలీ వాటర్ ఇవ్వాలని చెప్పేసి అన్ని పనులు చేసినామో, ఆ నీళ్లు లేకుండా డ్యామ్ను మొత్తం ఖాళీ చేసి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు ఎందుకని చెప్పి మాత్రమే ప్రశ్నిస్తా ఉన్నాం మేము. దాదాపు ఐదు లక్షల జనాభా ఉన్నది కరీంనగర్ నగరంలో. ఐదు లక్షల జనాభాకు దాంతోపాటు కరీంనగర్ రూరల్ భగీరథకు సంబంధించి ఒక ఐదారు లక్షల జనాభా, పది లక్షల జనాభా ఈరోజు ఎల్ఎండి డ్యామ్ మీద వాటర్ కోసం ఆధారపడి ఉన్నది, తాగునీరు కోసం. ఆ విషయాన్ని మర్చిపోయి ఏమాత్రం కూడా ప్రణాళిక లేకుండా మరి నీళ్ళన్నీ కిందికి వదిలేసిండ్రు. ఉన్న నీళ్లు వదిలేసి నీళ్లు వస్తాయి నీళ్లు వస్తాయని భ్రమ పెడతా ఉన్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రతిరోజు వాటర్ సప్లై కరీంనగర్ నగర ప్రజలకు ఇవ్వాలనేదే మా డిమాండ్. ఎందుకంటే వందల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టినాం. కేంద్ర ప్రభుత్వం అమృత్ ద్వారా ఇచ్చిన డబ్బులు అమృత్ వన్లో ఇచ్చింది, అమృత్ టూలో కూడా నిధులు ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ డ్యామ్ ఉన్నది, డ్యాంలో సరిపడా నీళ్లు ఉంటాయి, ప్రజలకు రోజు మంచినీళ్ళు తాగియాలనే ఆలోచనతో రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు మంజూరైతే, పనులు పూర్తయితే మీరు నీళ్లు అందుబాటులో లేకుండా చేయడం ఎంత దుర్మార్గం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ విధంగా మీరు ఆరోపణలు బంద్ చేసి, నేను ఎవరిని కూడా నిందించడం లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం మేము. మరి దీని బాధ్యులు ఎవరు? మాకు కావాల్సింది నీళ్లు. ప్రతిరోజు కరీంనగర్ నగరానికి మంచినీరు అందించాలి. అరవై వేల కుటుంబాలు, అరవై వేల నల్లాలున్నాయి దాదాపుగా. అరవై వేల నల్లాలకు ప్రతిరోజు మహిళా సోదరిమణులు ఎంతో సంతోషంగా ప్రతిరోజు నీళ్ళు వస్తే ఆనందపడ్డటువంటి పరిస్థితి. ఆ మహిళా సోదరులను కష్టపెట్టడం బంద్ చేయండి.
ఉన్న సౌకర్యాలు తీసేసుకుంటూ కొత్త సౌకర్యాలు కల్పించకపోవడం అనేది చాలా దారుణం. ఈ విషయంలో మార్చి నెల అయిపోయింది, ఏప్రిల్ మే జూన్ వరకు కూడా పూర్తి స్థాయిలో వేసవి కాలం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఎక్కడి నుంచి తెస్తారో, మరి మంత్రి గారు అంటా ఉన్నారు సరిపడా నీటి నిల్వలు ఉన్నాయని, మాకు డైలీ వాటర్ ఇచ్చే అని నీటి నిల్వలు ఎల్ఎండి డ్యాంలో ఉంచాలి, ప్రతిరోజు మంచి నీరు ఇచ్చేంత నీరు మాకు అందుబాటులో ఉంచాలి, ఆ విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని నేను నగర ప్రజలందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.